ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడచిన రెండు సంవత్సరాల కాలంలో ఏదైతే మాట చెప్పడం జరిగిందో, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం పేదల పక్షపాతి. ఈనాడు ప్రతి అంశం పట్ల పేదల కష్టాలు పాలు పంచుకోవాలని, వాళ్ళ సమస్యలు దూరం చేయాలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉన్నా గడచిన పది సంవత్సరాల కేసీఆర్ పాలన పుణ్యమా చెప్పని లక్షల కోట్ల అప్పులు చేసి లక్షల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వచ్చినా కూడా చెప్పిన ప్రతి మాట కట్టుబడి ఈరోజు ప్రతి సంక్షేమ కార్యం అమలు చేస్తూ ఉన్నారు. అది సన్న బియ్యమైనా, మద్దతు ధర అయినా, ప్రతి ఇందిరమ్మ ఇళ్ళైనా, రుణమాఫీ అయినా ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఈ రోజున వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పునాది రాళ్ళు వేయడం జరిగింది. ఇక్కడ వేదిక మీకు ఉందని కనపడలేదు. ఇక్కడ అందరు కూడా వందల కోట్ల రూపాయల పునాది రాళ్ళు వేయడం జరిగింది నిర్మాణాలకు సంబంధించి. రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ప్రతి సంవత్సరం వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా గొప్ప వాళ్ళ పిల్లలకు ఏ చదువులు వస్తాయో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, అది కూడా అందరికీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, పేదవాళ్ళందరూ కూడా ఒకే చోట గొప్ప చదువు వచ్చే విధంగా ఈనాడు మన పునాది రాసి రాయి వేసుకోవడం జరిగింది. గడచిన సుదీర్ఘకాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏడు వందల ఎకరాలకు ఈనాడు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి వాటిని అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. అరవై వేల ఉద్యోగాలు గడిచిన పది సంవత్సరాలు ఒక ఉద్యోగం ఇవ్వకపోయినా అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సర కాలంలో నలభై వేల ఉద్యోగాలు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. చరకా కొరాట ప్రాజెక్టు సంబంధించి గొప్ప మాటలు చెప్పిండు కేసీఆర్. పది సంవత్సరాల నుంచి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ధనిక రాష్ట్రం ఆయన చేసిన ఆయన చేతిలో పెట్టినా కూడా ఈనాటికి కూడా అది ఎక్కడ ముందుకు సాగలేదు, ఒక్క ఎకరానికి నీళ్లు రాలే. గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, నిధులు కూడా జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే దానికి దాని యొక్క ప్రారంభోత్సవం చేసి నీళ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. ఈ జిల్లా రైతాంగం కాటన్ సంబంధించి, సోయాబీన్ సంబంధించి, ఇతర పంటలకు సంబంధించి నష్టపోవడం జరిగింది. గడచిన పది సంవత్సరాలు గత ప్రభుత్వం ఏనాడు కూడా పంట నష్టం ఇవ్వలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత గడ పోయిన సంవత్సరం కూడా రైతుల పంటలు నష్టపోతే వాళ్లకు ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున పంట నష్టం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం అన్ని రకాల పంటలకు రైతులకు ఎంత నష్టం జరిగిందో వాళ్ళకు ప్రతి ఎకరానికి కూడా పదివేల రూపాయల చొప్పున ఇప్పటికే అధికారులు ప్రతి సర్వే నెంబర్ తిరిగి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. రాబోయే కొద్ది కాలంలో వాళ్ళందరికీ కూడా ఆ నష్టపరిహారం కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది.